Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరితో మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. నిన్న మా వారు నేను ఇద్దరం కలిసి అరిసెలు చేశాం కదా. సో నిజంగా అరిసెలు అయితే చాలా బాగున్నాయండి. ఎక్కడా కూడా బెజ్జాలు పడకుండా చక్కగా సాగుతూ ఉన్నాయన్నమాట. చేసిన రోజు కంటే కూడా నెక్స్ట్ డే ఇంకా బాగున్నాయి. అంటే ఈ రోజు తిన్నాను, చాలా బాగున్నాయి, సాగుతూ ఉన్నాయి. సో బాగా కుదిరాయి అరిసెలు అయితే, వంక పెట్టక్కర్లేదు. పాకం మా వారు పట్టారు కదండి. సో అరిసెలు కానీ స్వీట్ ఐటమ్స్ ఏవైనా కానీ మా వారే చేస్తారండి. ఇంకా నేను కూడా నేర్చుకోవాలి చిన్న చిన్నగా. నిన్న చూపించారు పాకం ఎలాగో. సో ఈసారి నేను ట్రై చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, చక్రాలు చేస్తూ ఉన్నానండి. ఇంకా చెక్కలు చేయట్లేదులే అండి, చక్రాలు అరిసెలే అనమాట. ఇంకా చక్రాల పిండి కలుపుకొని పొయ్యి దగ్గర అయితే కూర్చున్నాను. కట్టెల పొయ్యి మీదే చేస్తున్నాంలేండి పిండి వంటలు అన్నీ కూడా. గ్యాస్ మీద ఏంటంటే ఉడుకుతూనే ఉంటాయండి, అంత పెద్ద మంట కూడా రావట్లేదు మా గ్యాస్. అన్నీ పొంగబెట్టేసి ఉంటాం కదా, పాలు కానీ కాఫీ కానీ పెట్టేటప్పుడు మర్చిపోయి పొంగుతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మంట కూడా పెద్దగా రావట్లేదు, చిన్నగానే వస్తుంది. ఇంక ఇలాంటి పెద్ద పెద్ద బాండీలు పెట్టేసి చేసామనుకోండి, ఇక ఒక చక్రం ఉడికేసరికి ఒక అరగంట పట్టిద్ది అనమాట. అందుకని చెప్పేసి కట్టెల పొయ్యి మీదే చేస్తూ ఉన్నాను. నిన్న అరిసెలు కూడా కట్టెల పొయ్యి మీదే చేసామండి. అంటే చిన్న మంట పెట్టుకొని, అరిసెలకి ఏంటంటే చిన్న మంటే ఉండాలి. చక్కగా చిన్న మంట పెట్టుకొని మా వారు నేను ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ అలా చేసేసామన్నమాట. ఇంక ఈరోజు చక్రాలు కదా, నేను ఒక్కదాన్నే చేసేస్తూ ఉన్నాను. మా వారు పిల్లలు అయితే షాపింగ్కి వెళ్ళారండి. పిల్లల్ని తీసుకొని మా వారే వెళ్ళిపోయారు. అంటే నన్ను కూడా రమ్మన్నారులే కానీ నేను చెప్పాను కదా చక్రాలు చేస్తూ ఉన్నానని చెప్పేసి, నేను రానులే నాకు పని ఉంది, మీరు వెళ్ళి షాపింగ్ చేసుకొని రండి అని అన్నాను. ఇంక వాళ్ళే వెళ్ళారు. రేవతి ఫస్ట్ టైం అనమాట నన్ను వదిలిపెట్టి షాపింగ్కి వెళ్ళడం. అంటే ఎప్పుడు వెళ్ళినా కానీ అమ్మ రావాల్సిందే అని ఒక పట్టు పట్టేదనమాట. ఇంక ఈసారి కొంచెం పెద్ద అయిపోయింది కదండి, ఇంకా వెళ్ళింది. నేనే కొంచెం చెప్పానండి, నన్ను రమ్మని చెప్పింది, నువ్వు రావాల్సిందే అంది ముందుగానే బయలుదేరేటప్పుడు. నేనే చెప్పానండి, ఇంకా నాన్న మంచిగా నీకు ఇష్టమైన కొని పెడతాడు, నాకు ఇంట్లో పని ఉంది కదా అని చెప్తే సర్లే అని చెప్పి కొంచెం వినుకుందండి ఈసారి. ఎప్పుడైనా కానీ ఎన్ని పనులున్నా కానీ నానమ్మ చేసుకుంటుందిలే నువ్వు రా అని మొండికేసేది. కానీ ఈసారి ఏంటో చెప్పిన మాట విన్నది. అరుణు రేవతి వాళ్ళ నాన్నతో పాటు ఇంకా వెళ్ళారనమాట. వాళ్ళు షాపింగ్కి వెళ్ళిన తర్వాత చక్రాలు చేయడం మొదలు పెట్టేశానండి. ముందే పిండి అయితే జల్లించుకున్నాను. అంటే మీకు కొలతలు అవేం చూపించలేదు కదా. నేను ఒక సేరు పిండికి వరిపిండికి సేరు శనగపిండి అయితే వేసానండి. అంటే ఫస్ట్ టైం అయితే ఉప్పు కారం తగ్గించి సేరు శనగపిండి సేరు బియ్యపిండి వేసి చేశాను. తర్వాత కొంచెం కారం ఉప్పు వాము ఎక్కువగా వేసి మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఇది సెకండ్ టైం అనే చెప్పాలి. అంటే పిల్లలకు కొంచెం ఉప్పు కారం తక్కువ వేసి చేశాను ఫస్ట్, తర్వాత మేము కొంచెం ఎక్కువ వేసుకుని మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా పిండి ఎండిపోతూ ఉంటుంది కదా గాలికి అని చెప్పేసి కొంచెం తడి క్లాత్ తీసుకొని పిండి మీద కప్పేసానండి. ఈ గన్ అయితే బాగా ఈజీగా ఉందండి వేయడానికి, చక్కగా స్మూత్గా వస్తుందన్నమాట. ఒక్కళ్ళే చేసుకోవచ్చు. అప్పట్లో అయితే రెండు చేతులు పట్టుకొని కటకటకటకట ఒత్తాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, చక్కగా ఈజీ ప్రాసెస్ కదా, ఒక్కదాన్ని చేసుకుంటున్నాను అనమాట చిన్నగా. మధ్య మధ్యలో బోర్ కొట్టేసిందిలేండి, అంటే చక్రం కాలేదాకా ఉండాలి కదా, ఇంక అట్లాగా చూసుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. ఈలోపు పిల్లలు రాకముందే కంప్లీట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు వచ్చేసారండి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా మధ్యలో ఒకసారి లేచి వాళ్ళకి అన్నం పెట్టేశాను. పెట్టేసి నేను కూడా తినేసి మళ్ళీ కూర్చున్నాను అనమాట. ఇక్కడ మొత్తం ఒక త్రీ అవర్స్ పట్టిందండి. నిన్న ఈరోజు పిండి వంటల దగ్గర కూర్చొని కూర్చొని నడుములు నొప్పులు అయితే పుట్టాయండి. నిజంగా అండి, ఇంట్లో ఎంత పని చేసినా కానీ అంత అలసట ఉండదు, కానీ బయటికి వెళ్ళొచ్చినా కానీ ఇలాగా పిండి వంటల దగ్గర కూర్చొని చేస్తూ ఉన్నా కానీ బాగా చిరాకు వచ్చేస్తుంది అనమాట. నాకైతే first time ఇలా చిరాకు రావటం. ఈ పని అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో డైలీ ఉంటుంది కదా వర్క్, అది ఉందనమాట. దానివల్ల ఏంటంటే బాగా చిరాకు వచ్చేసింది నాకైతే. నైట్ అయితే తలనొప్పి కూడా వచ్చేసిందండి. అంటే పొయ్యి దగ్గర పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ వర్క్ చేసుకునేసరికి బాగా చిరాకు వచ్చేసింది. ఇక తప్పదు కదండి, తర్వాత అయినా నేనే చేసుకోవాలి కదా అని చెప్పేసి చిన్నగా ఓపిక చేసుకొని ఇంకా టెర్రస్ మీదకి వచ్చానమాట బట్టలు ఆరేయడానికి. అంటే పొద్దున అత్తయ్య గారు వేసారనమాట ఒక రౌండ్. సో అవన్నీ ఎండిపోయాయి. వాషింగ్ మిషన్లో వేస్తే వెంటనే ఆరిపోతాయి కదా, ఇంకా అవైతే ఆరిపోయాయి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో ఆరిపోయినవన్నీ కూడా తీస్తూ ఉన్నాను పక్కన పెట్టేసి. ఇంకా నేను అనేది ఆరేయాలి. నేను వాషింగ్ మిషన్ చాలా తక్కువ అండి వాడడం, ఎప్పుడైనా ఒకసారి వేస్తానండి వాషింగ్ మిషన్. అది కూడా నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు, అలసటగా ఉన్నప్పుడు మాత్రమే వేస్తానన్నమాట. మ్యాక్సిమం చాలా వాటికి నేను ఉతుక్కుంటానన్నమాట. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అక్కడ ఇక్కడ కూర్చుంటూ ఉంటారు, మట్టి అంటుతూ ఉంటుంది, వాషింగ్ మిషన్లో సరిగా పోదు మురికి అని చెప్పేసి. అందులో మా వారు డైరీ ఫామ్ అని చెప్పాను కదా, సో ఇంకా గేదెల దగ్గర పని తెలిసిందే కదండి. దానివల్ల ఏంటంటే బట్టలు బ్రష్ పెట్టి కొట్టేస్తేనే మంచిగా నీట్గా ఉంటాయన్నమాట. దాంట్లో ఏంటంటే సరిపేసామనుకోండి రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉంటుంది, మురికి పోదని నా అభిప్రాయం అనమాట. నిజమేనండి, చాలామంది కూడా తెలుసు, కానీ ఇంకేం చేస్తారు, తప్పక వాషింగ్ మిషన్ కొనుక్కొని వాడుతూ ఉంటాం. కానీ మన చేతులతో ఉతుక్కొని బండకేసి బాదినవి మంచిగా ఉంటాయన్నమాట. బట్టలు కూడా మంచిగా మురికిపోయి మంచిగా నీట్గా ఉంటాయి. సో ఇంక ఈరోజు అయితే చాలా వర్క్ ఉండిపోయింది. ఇంక ఈవినింగ్ టైంలో కూడా చాలా వర్క్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మధ్యాహ్నం టైంలో వాషింగ్ మిషన్ అయితే వేసానండి. ఇంక ఇదిగోండి, ఇంకా పప్పలన్నీ చేసిన తర్వాత ఇంట్లో పెట్టేసి ఇంకా టెర్రస్ మీదకి వచ్చేసి ఆరేస్తూ ఉన్నాను. అయితే అన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేయలేదండి, కొన్ని బట్టలు మాత్రమే వేశాను. ఇక ఉన్నాయండి, వేడి నీళ్ళలో ఉదయాన్నే నానబెట్టేశాను. అంటే కొన్ని టీషర్ట్లను, మా వారివి కొన్ని టీషర్ట్లు, పిల్లల స్కూల్ యూనిఫామ్ ఉంటుంది కదా, అది కూడా వేడి నీళ్ళలో నానబెట్టేశాను. మళ్ళీ సపరేట్గా స్కూల్ బ్యాగ్స్ అను లంచ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేడి నీళ్ళలో నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇదిగో ఇవి ఆరేసిన తర్వాత అవి ఉతకాలన్నమాట. డాబా మీద దండెం లేదండి, అంతకుముందు ఉండేది, కానీ సెకండ్ టైం ఎయిర్ కోటింగ్ లాగించేటప్పుడు దండెం తీసేసాము. ఇప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందండి. అదిగో పెట్టగోడ మీద ఆరేసి రాళ్ళు పెట్టేసుకుంటూ ఉన్నాం, బరువుకి కింద పడకుండా ఉండడానికి రాళ్ళు పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా చిన్న చిన్నవి అయితే పక్కన చిన్నగా దండం కట్టుకున్నానండి. ఇంకా చీఫ్లు, పిల్లల మాస్కులు అవన్నీ కూడా వేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే పెద్దవి వేసామనుకోండి కింద స్లాబ్కి ఆనుకుంటుందని చెప్పేసి అవన్నీ చిన్న చిన్నవి వేసుకుంటూ ఉన్నాను. ఇక పెద్దవి అనుకోండి చెప్పాను కదా, ఇంకా ఆ ప్రహరీ మీదే వేసేసి రాళ్ళు పెట్టేసుకుంటున్నాను బరువుగా. బట్టలన్నీ ఆరేసి కిందకు వచ్చిన తర్వాత ఇంకా రేవతి నిద్ర లేచిందండి. షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత తినేసి పడుకుండిపోయింది. సో ఫైవ్ థర్టీకి అలా లేచిందనమాట. లేచిన తర్వాత అన్నయ్య ఏడి అని అడుగుతూ ఉంది. అంటే తెల్లారింది కదా బ్రష్ చేసేస్తాను అంటుందన్నమాట. అంటే తనకి తెల్లారిపోయిందేమో అని అనిపిస్తుంది. లేదు ఇప్పుడే చీకటి అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ తినేసి పడుకుండిపోవాలి అంటే అవునా తెల్లారిపోలేదా, నాకేంటి తెల్లారింది అనిపిస్తుంది అంటుంది. అంటే నిద్రపోయి లేచింది కదా ఇంకా తెల్లారిందేమో అనుకుంటూ ఉందన్నమాట. అరుణేమో అత్తయ్య గారు మామయ్య గారు సారపాక వెళ్తుంటే వాళ్ళతో పాటు సారపాక వెళ్ళాడండి. వాడు అసలు పడుకోడండి మధ్యాహ్నం టైంలో. టీవీ పెట్టుకొని కార్టూన్ బొమ్మలు చూస్తూ ఉంటాడు, నిద్ర రావట్లేదు అంటాడు. అదేమంటే సర్లే అని చెప్పేసి వాడిని అట్లా వదిలేయడమే. ఈరోజు అయితే నేను పప్పాలు చేస్తూ ఉన్నాను కదా, నా పక్కన కుర్చీ వేసుకొని కూర్చొని చూస్తూ ఉన్నాడనమాట. ఇంక తర్వాత అత్తయ్య మామయ్య సారపాక వెళ్తున్నారని చెప్పాను కదా, ఇంక వాళ్ళతో పాటు వెళ్ళాడు. ఎందుకంటే షటిల్ బ్యాటిల్ షటిల్ బ్యాటిలను కాకు తెచ్చుకుంటాను నేను చెల్లి హాలిడేస్ ఇచ్చారు కదా ఫైవ్ డేస్ ఆడుకుంటానని చెప్పేసి వాళ్ళతో పాటు వెళ్ళాడు. ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి వంటగది అయితే చిందరవందరగా ఉందండి. నాకైతే చిరాకు వచ్చేసింది. ఇంకా బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత ఇంకా రేవతి కూడా నిద్ర లేచింది కదా, ఇంకొంచెం సహాయం చేసింది. పేపర్స్ తీసుకురమ్మంటే పేపర్స్ తీసుకొచ్చింది. ఇంకా అక్కడంతా ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ పేపర్ వేసుకుంటున్నాను. అంటే పేపర్ అంటే ఈరోజు మార్నింగ్ ఏం జరిగిందంటే నూనె కొంచెం వలికిందండి, దానివల్ల మొత్తం చిరాగ్గా ఉంది అక్కడ. అందుకని చెప్పేసి మొత్తం తీసేసి మళ్ళీ పేపర్ వేసుకుంటున్నాను. నాకు అక్కడ నీట్గా లేకపోతే చిరాకు వచ్చేస్తుందండి. ఎందుకంటే అక్కడ ఎక్కువగా తాలింపు సామాన్లు అవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అక్కడ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా గ్యాస్ పొయ్యి అలాగే గ్యాస్ కౌంటర్ మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. రేపు అయితే తడిగుడ్డు పెట్టేయాలండి, ఎందుకంటే ఇప్పుడు పెట్టేసినా కానీ మళ్ళీ ఇంక అంతే అంతే ఉంటుంది. ఇంకా ఎల్లుండి పండగ కాబట్టి రేపు తడిగుడ్డు పెట్టేద్దాంలే అని చెప్పి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. గ్యాస్ కౌంటర్ మార్నింగ్ క్లీన్ చేశానండి. రోజు మార్నింగ్ క్లీన్ చేసుకుంటాను, నైట్ నిద్రపోయేటప్పుడు కూడా క్లీన్ చేసుకుంటానులే. కానీ ఇంక ఈరోజు కొంచెం జిడ్డుగా అనిపించింది. సో తాలింపు అవన్నీ వేస్తూ ఉంటాం కదా, దానివల్ల కొంచెం జిడ్డుగా అనిపించింది. మళ్ళీ కొంచెం అది కాలిన్ కాదండి, ప్రిల్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ కానీ ప్రిల్ లిక్విడ్ కానీ ఏదైనా లిక్విడ్లో కొంచెం వెనిగర్ వేసుకొని క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. చీమలు కానీ బొద్దింకలు కానీ ఏమీ రావు. సో కాలిన్ అయిపోయిన తర్వాత కొంచెం లిక్విడ్ తీసుకొని దాంట్లో కొంచెం వెనిగర్ వేసుకొని అలా వాడుతూ ఉన్నాను. గ్యాస్ కౌంటర్ దగ్గర పైన పేపర్ ఉంటుంది కదండి, అది కూడా టూ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి.
అన్నమాట.
లేకపోతే మొత్తం జిడ్డు పట్టేసి మనం క్లీన్ చేసేటప్పుడు మొత్తం కూడా ఆ పేపర్ ఊడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి దానికి కూడా కొంచెం స్ప్రే చేసేసి క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఆ పేపర్ ఉంటుంది కదా, దాన్ని కాటన్ క్లాత్తో తుడవాలండి. లేకపోతే క్లాత్ అనేది రఫ్గా ఉందనుకోండి ఆ పేపర్ అనేది హోల్స్ పడిపోతుంది. అందుకని చెప్పేసి కాటన్ క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసాను. తర్వాత ఆ పేపర్స్ అన్నీ రేవతిని బయట వేయమంటే నాకు ఎప్పుడు పని చెప్తా ఉంటావు కనిపిస్తే చాలు అని చెప్పి ఇంకా అలా అనుకుంటూ పేపర్స్ అన్నీ బయట పొయ్యి దగ్గర వేయించేసాను. తర్వాత ఇదిగోండి ఇంకా వంటగది మొత్తం సర్దుకుంటూ ఊడుస్తూ ఉన్నాను. ఉదయాన్నే ముగ్గు కొన్నానండి ఈరోజు, ఇంకా పండగ వచ్చింది కదా ముగ్గు కూడా అయిపోవచ్చింది. అందుకని చెప్పేసి ఒక ఫిఫ్టీ రూపీస్కి కొన్నానండి. ముగ్గు అయితే అస్సలు బాగాలేదండి. ఆంధ్రాలో ముగ్గు అయితే చాలా బాగుంటుందండి, సన్నగా పడిద్ది అనమాట డిజైను. ఈ ముగ్గు ఏంటో మొత్తం గరుగరుగ్గా ఉంది. దీంట్లో కొంచెం వరిపిండి కలుపుకోవాలి.
అలాగా వంటగది హాలు ఊడ్చేసానండి. ఇంకా రేవతి ఆకలేస్తుందని చెప్తే బ్రెడ్ ఇచ్చేసాను. పాపం ఈరోజు నేను పాలు కూడా ఇవ్వలేదండి, నా పనిలో నేను ఉన్నాను కదా, ఇంకా తను కూడా అడగలేదు, నేను కూడా పాలు ఇవ్వలేదు. ఇంకా నాన్ రొట్టు ఉంటే ఫ్రిడ్జ్లో తీసుకొని తింటూ ఉంది. అయితే ఈలోపు టీవీ పెట్టమ్మా చూస్తూ తింటూ ఉంటానని చెప్పేసింది. ఇంకా కార్టూన్ బొమ్మలు పెట్టానన్నమాట. తనకి ఇష్టమైన ఛానల్ ఏంటంటే ఖుషి టీవీ, అది పెట్టేస్తే ఇంకా చూస్తూ తింటూ ఉంది. ఈలోపే వాళ్ళ అన్నయ్య వచ్చేసాడు. ఇదిగోండి చెప్పాను కదా సార్పాక వెళ్ళాడని చెప్పేసి అరుణ్ వచ్చేటప్పుడు షటిల్ బ్యాటిల్ తెచ్చాడనమాట. దాంతోపాటుగా రేవతికి డ్రెస్ కూడా తీసుకొచ్చారండి. డ్రెస్ ఎందుకంటే ఉదయం మా వారు ఒకటి తీసుకున్నారు. అయితే రేవతి బర్త్డే అప్పుడు మామయ్య గారు వాళ్ళు డ్రెస్ తీసుకోలేదని ఒకటి పడిపోయిందనమాట వాళ్ళకి. అప్పుడు నేనే వద్దన్నానండి, చాలా డ్రెస్సులు ఉన్నాయి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, యూనిఫామే వేస్తున్నాం రోజు, ఆ కొత్త డ్రెస్సులన్నీ అలానే ఉండిపోతున్నాయి, బిర్రైపోతున్నాయి, వద్దులే అని చెప్పాను. అయితే ఈ సంక్రాంతి పండగకి తీసుకుంటామని చెప్పేసి ఇంకా సార్పాకి వెళ్ళారు కదా, వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ ఆదిచ్చానండి. ఇంకా అరుణ్ అయితే షటిల్ బ్యాటిల్ తీసుకుని వచ్చాడు, రేవతికి అయితే డ్రెస్ తీసుకొచ్చారనమాట. డ్రెస్ అయితే చూసారు కదండి, చాలా బాగుంది. అంటే కాటన్లోనే ప్యూర్ కాటన్ అయితే కాదండి, క్రేప్ సిల్క్ టైప్ అనమాట. చాలా స్మూత్గా ఉంది. రేవతికి కూడా బాగా నచ్చేసింది, నాకు కూడా బాగా నచ్చిందండి. చాలా సింపుల్గా ఉందన్నమాట, డైలీ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అంటే పండగలకి వేసినప్పటికి కూడా అప్పుడప్పుడు ఇంకా అది యూజ్ చేసిన తర్వాత వేస్తాం కదా, సో అప్పుడు కూడా అది గుచ్చుకోకుండా మెత్తగా ఉంటుంది అనమాట. బాగా నచ్చేసింది. ఇంకా అదైతే ఇంకా బీరువాలో పెట్టేసుకుంది రేవతి, బాగుందని చెప్పేసి రేపు పండగ వేసుకుంటానని చెప్పి. ఇంక తర్వాత ఇదిగోండి షెడ్యూల్ తెచ్చారని చెప్పాను కదా, ఇదైతే ఓపెన్ చేసి ఆడాల్సిందే అని పట్టుబట్టేశారు. నాకు చాలా పని ఉంది, మీ ఇద్దరు ఆడుకోండి అని చెప్తే ఒక్క ఆట ఆడమ్మా ప్లీజ్ అమ్మా అని అరుణ్ బతిమలాడుతూ ఉన్నాడండి. సర్లే అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆడేశాను అరుణ్తో. ఇంకా రేవతి అలిగిందనమాట, అరుణ్తో ఆడతావు నాతో ఆడవా అని చెప్పేసి. ఇంకా అడిగితే ఇంకా తనతో కూడా ఒక టూ మినిట్స్ అలా ఆడేసి మీ ఇద్దరు ఆడుకోండి చెల్లికి నేర్పించని చెప్పేసి షటిల్ వాళ్ళకి ఇచ్చేసి ఇదిగోండి ఇంకా కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా కర్రీ అండి. ఉదయం బీరకాయ కర్రీ చేసాం కానీ తెలుసు కదా బీరకాయ కర్రీ ఉడికి ఉడికి కొంచెం అయింది, అది మధ్యాహ్నం టైంకి సరిపోయిందనమాట. ఇంకా నైటు టమాటాలు ఉన్నాయి, ఇంక సర్లే ఇంక టమాటా కర్రీ చేసేద్దాం, ఫాస్ట్గా కూడా అయిపోతుంది కదా టమాటా కర్రీ అని చెప్పేసి ఇంకా తాలింపు వేస్తూ ఉన్నాను. అరుణ్కి అయితే ఇంకా షటిల్ ఆడుతూ ఉన్నాడు కదా, ఆకలేస్తూ ఉందంట. కర్రీ అప్పుడే తాలింపు వేసానండి, వంట అయిందా వంట అయిందా అని మొదలు పెట్టేశాడు. ఇంకా ఒరే ఆగురా ఒక ఐదు నిమిషాలు ఆగు వంట అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా తాలింపు వేస్తూ ఉన్నానండి. ఇంకా ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి వేస్తూ ఉన్నాను. టమాటా కర్రీలోకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి కదా, ఎందుకంటే టమాటా పుల్లగా ఉంటుందండి, నాటు టమాటా కాబట్టి పుల్లగా ఉంటుందని ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకున్నాను. ఉల్లిపాయలు మగ్గేలోపు టమాటాలు కట్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఉల్లిపాయలు మగ్గేసరికి టమాటాలు కూడా కట్ చేశాను అనమాట. ఇంకా ఉప్పు పసుపు వేసేసి టమాటాలలో మూత పెట్టేసామనుకోండి, ఇంకా వాటర్ ఫుల్గా వచ్చేసిద్ది అని చెప్పేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేశాను. ఈ కర్రీ మగ్గేలోపు ఏం చేశానంటే ఇదిగోండి పచ్చిమిర్చి అయితే కొన్ని ఉన్నాయి, అంటే మాకు తెలిసిన వాళ్ళు పెట్టారులే అండి. ఇప్పుడు మిరపకాయల కోతకి వెళ్తూ ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొచ్చారనమాట.
తెలిసిన వాళ్ళు పెడుతూ ఉన్నారు. అవైతే తుడాలు తీసేసి కవర్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉన్నాను. ఎక్కువగా కర్రీస్ టమాటా కర్రీ కానీ ఆనపకాయ కర్రీ కానీ పచ్చిమిర్చితో చేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది కదా. ఇప్పుడు టమాటా కర్రీ కూడా ఎక్కువగా నేను పచ్చిమిర్చి వేసానండి, కారం అయితే అసలు వేయలేదు. సో ఇంకా పచ్చిమిర్చి అన్ని తుడాలు తీసుకొని ఇట్లాగా కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇక నెయ్యి కూడా వేడి చేసేద్దామని చెప్పేసి ఇదిగోండి ఒక మంచి ఐడియా వచ్చిందనమాట. ఇంకా టమాటాలు మగ్గుతూ ఉన్నాయి కదా అని చెప్పి ఒక గిన్నె పెట్టేసి వాటర్ పోసేసాను, నెయ్యి గిన్నె పెట్టేశాను అనమాట. అది కూడా కరిగిపోయింది. అంటే రోజు వాడుకునే నెయ్యి అయిపోయింది, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, గట్టిగా ఉంది కదా ఫ్రిడ్జ్లో అని చెప్పేసి అట్లాగా వేడి నీళ్ళల్లో పెట్టేశాను. ఇట్లా వేడి నీళ్ళల్లో పెట్టేయడం వల్ల ఏంటంటే త్వరగా కరిగిపోతుంది, కింద కర్రీ కూడా చక్కగా ఉడికిపోతుందండి, వాటర్ బాగా వచ్చేసి చక్కగా ఉడికిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం గిన్నె పెట్టేసి వాటర్ పోసేసాను, చక్కగా గుజ్జులాగా ఉడికిపోయింది. నాటు టమాటాలు అయితే మనం గిన్నె పెట్టేసి వాటర్ పోయినక్కర్లేదండి, చక్కగా వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఇవి నాటు టమాటాలే కానీ నెయ్యి గడ్డగట్టిందని నేను అలా చేశాను అంతే. ఇంక ఈ టమాటా కర్రీ ఉడికేలోపు ఇంటి ముందు కూడా ఊడ్చేసి చల్లేసి ముగ్గు కూడా పెట్టేశానండి. ఈలోపు టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. వేడివేడిగా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి మా వారికి కూడా పెట్టేశాను. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సో రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, bye.